అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను మునగాకు కషాయం ప్రిపేర్ చేస్తున్నాను. దీనివల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. అయితే ఫ్రూట్స్లో వచ్చి ఖర్జూర పండు అయితే ఇంత మంచిదో, అలా చూసుకుంటే ఆకుకూరలో మునగాకులో బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. దీని కషాయం అయితే హెల్త్కి చాలా మంచిది. దీనివల్ల ఏంటంటే ఐరన్ వస్తుంది, కాల్షియం వస్తుంది, ఖనిజాలు వస్తాయి. నెలసరి అది మనకి డేట్స్ ఉంటాయి కదా, అది కూడా కొంచెం ఇర్రెగ్యులర్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ఇది వీక్లీ త్రీ టైమ్స్ తీసుకుంటే కనుక ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది. రక్తహీనత నుంచి కాపాడుతుంది, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ని తగ్గిస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా దీనివల్ల తగ్గిపోతుంది. ఇంకా చూసుకుంటే హెయిర్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది, స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అంతా ప్రిపేర్ చేసిన తర్వాత అంటే కొద్దిగా అల్లం ముక్క వేసుకోవాలి, కొద్దిగా మిరియాలు ఉంటే వేసుకోండి, కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్, షేర్.